విశ్రాంత A.S.P విజయ్‌పాల్ అరెస్టుకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి జయప్రకాష్ అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, విజయ్‌పాల్ అరెస్టుకు దారితీసిన పరిస్థితులేంటి?
అశ్విని, ఈ రోజు ఉదయం నుంచి విజయపాల్ని ఒంగోలులో ఎస్పీ ఆధ్వర్యంలో విచారణ చేపడుతున్న విషయం అందరికీ తెలిసింది. కొద్దిసేపటి కిందటే ఆయన్ని అరెస్ట్ చేశారని అధికారికంగా ఎస్పీ ధృవీకరించారు. అయితే మాజీ ఎంపీ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో ఆయన ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. గతంలో ఎప్పుడైతే 2021 మే 14న అప్పుడు ఉన్నటువంటి సీఎంగా ఉన్నటువంటి జగన్ పైన సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలతోటి రఘురామకృష్ణరాజుని హైదరాబాద్ లో అరెస్ట్ చేసి అక్కడి నుంచి గుంటూరు సిఐడి కార్యాలయానికి తీసుకువచ్చారు. విచారణ నేపథ్యంలో అరెస్ట్ చేసినటువంటి రాత్రి ఆయన మీద అప్పుడు ఐఓగా ఉన్నటువంటి విజయపాల్, అదేవిధంగా మరికొంతమంది అధికారులు కస్టోడియల్ టార్చర్ కు పాల్పడ్డారని ఆయన అప్పుడు కోర్టులో కూడా జడ్జికి తెలిపిన విషయం అందరికీ తెలిసింది. అయితే అక్కడ ప్రత్యక్షంగా అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన తన కాళ్లకు ఉన్నటువంటి ఎర్రటి మచ్చలు కూడా అక్కడ అందరికీ మీడియాకి చూపించిన పరిస్థితి ఉంది. అదే విధంగా అక్కడ జడ్జికి కూడా తెలిపిన నేపథ్యంలో మొదట గుంటూరు జీజీహెచ్ లో వైద్య బృందం దాని మీద ఒక నివేదిక ఇవ్వాలని తెలిపారు. వైద్య బృందం ఇచ్చినటువంటి నివేదిక అప్పుడు జీజీహెచ్ వైద్య బృందం ఇచ్చినటువంటి నివేదిక సరిగా లేదని పిటిషనర్ అభ్యంతరం వ్యక్తం చేస్తూ సుప్రీంకోర్టుని ఆశ్రయించటం, ఆ సుప్రీంకోర్టుని ఆశ్రయించిన తర్వాత అక్కడ సికింద్రాబాద్ ఆర్మీ ఆసుపత్రిలో పరీక్షలు చేయించాలని ఆదేశాలు ఇవ్వటం, ఆ ఆదేశానుసారం అక్కడ ఉన్నటువంటి వైద్యులు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ నివేదికలో కొంత గాయాలు ఉన్నట్లు చెప్పటంతో అప్పుడు సుప్రీంకోర్టు కూడా కస్టోడియల్లో కొంత అనుచిత ప్రవర్తన జరిగింది అనేటువంటి అభిప్రాయానికి వచ్చి అప్పుడు అభిప్రాయానికి వచ్చింది. అయితే ఆ నేపథ్యంలోనే అది జరిగిన తరువాత 3 ఏళ్ల తరువాత ఇటీవల ఇక్కడ నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో తనపై జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ పైన విచారణ జరపాలని రఘురామకృష్ణరాజు అక్కడ పిటిషన్ దాఖలు చేశారు. అదే ఒక కంప్లైంట్ ఇచ్చారు. విచారణ జరిపినటువంటి పోలీసులు దానిపైన కేసు నమోదు చేశారు. ఆ కేసులో కీలకంగా చాలా అప్పుడు కస్టోడియల్ టార్చర్ లో ఉన్నప్పుడు ఉన్నటువంటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్, అదేవిధంగా ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులతో పాటుగా అప్పుడు సీఎం గా ఉన్నటువంటి జగన్ పేరు కూడా అందులో పేర్కొన్నారు. మెయిన్ ఇప్పుడు ఇందులో కీలకంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ విజయపాల్ ఉన్నారో ఆయన అప్పుడు ఐఓగా ఉన్నారు కాబట్టి అసలు ప్రధాన కస్టోడియల్ టార్చర్ కు ఈయనే సూత్రధారి అనేటువంటిది ఇందులో ప్రధానంగా ఆయన రఘురామకృష్ణరాజు తెలపటము. ఆ రోజు అర్ధరాత్రి విచారణ జరిపే సమయంలో తన పైన హత్యాయత్నానికి పాల్పడ్డారని, అదేవిధంగా తన పైన దాడి చేసినప్పుడు వీడియో రికార్డ్ చేసి దాన్ని వేరే వాళ్ళకి చూయించారనేటువంటి ఆరోపణలు కూడా ఆయన అందులో ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఫిర్యాదు ఇచ్చిన తరువాత నగరంపాలెంలో తాజాగా ఫిర్యాదు ఇచ్చిన తరువాత వెంటనే ఈ విజయపాల్ హైకోర్టుని ఆశ్రయించారు ముందస్తు బెయిల్ కోసం. హైకోర్టు ఆశ్రయించినప్పుడు అక్కడ కొద్ది రోజులు దాని మీద విచారణ జరిగింది. అయితే హైకోర్టు విచారణలో ఒకానొక సమయంలో కొంత కీలక వ్యాఖ్యలు చేసింది. అవి ఒకసారి మనం ఖచ్చితంగా వాటిని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జీవించే హక్కు, వ్యక్తిగత స్వేచ్ఛ అనేది ఎంతో విలువైనది. ఆ హక్కులకు ముప్పు ఉందని పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తులు ఫిర్యాదు చేస్తే సంబంధిత దర్యాప్తు అధికారి బాధ్యత మరింత పెరుగుతుంది. అయితే పౌరులు ఉల్లంఘనకు పాల్పడినప్పుడు పోలీసులే వాళ్ళని రక్షించాల్సిన అవసరం ఉంటుంది. అయితే అటువంటి పోలీసులే ఉల్లంఘనకు పాల్పడితే పౌరుల పరిస్థితి ఏంటి అనేటువంటి ప్రశ్న కూడా అక్కడ విచారణ సందర్భంగా వచ్చింది. ఖచ్చితంగా అప్పుడున్నటువంటి న్యాయవాదులు కూడా రఘురామకృష్ణరాజు తరఫున ఒక వాదన తీసుకువచ్చారు. ఇప్పుడు ఆ దర్యాప్తు అధికారి నేపథ్యంలోనే ఆయన ఆ విధంగా వ్యవహరించినప్పుడు ఇప్పుడు ఆయన విశ్రాంతి అధికారిగా ఉన్నారని, ఆరోగ్యరీత్యా అదేవిధంగా వయసు రీత్యా ముందస్తు బెయిల్ ఇవ్వాలని కోరితే ఆయనకి కనుక ఇచ్చేస్తే పోలీసులంతా ఇదే తరహాలో పాల్పడతారు, ఇది సమాజంలో ఒక చెడు సంకేతం వెళ్తుంది అనేటువంటి అభిప్రాయాన్ని అప్పుడున్నటువంటి న్యాయవాది రఘురామకృష్ణరాజు తరపున న్యాయవాది ఆ హైకోర్టుకి తెలిపారు. ఆ విచారణ అంతా జరిగిన తరువాత ఆ హైకోర్టు ముందస్తు బెయిల్ ని రద్దు చేయటం, ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా ఇటీవల మనం చూసాం, సుప్రీంకోర్టులో కూడా బెయిల్ పిటిషన్ వాదన జరిగింది. అక్కడ కూడా వాదన జరిగిన తరువాత బెయిల్ పిటిషన్ రద్దు అవటంతో ఈ రోజు మరోసారి ఆయన విచారణకు అక్కడికి వచ్చారు. అయితే ఇందులో కీలకంగా వ్యవహరించిన వాళ్ళల్లో విజయపాల్ ప్రధానంగా ఉన్న నేపథ్యంలోనే ఆయన ఇప్పటికే 2 సార్లు విచారించారు. ఒకవైపు విజయవాడ, ఇటు గుంటూరు నగరంపాలెం పిఎస్ లో కూడా గతంలో ఒకసారి విచారణకు హాజరు కాగా అక్కడ ఉన్నటువంటి విచారణ అధికారి ప్రస్తుతం ఈయన ఏఎస్పీగా విశ్రాంత అధికారిగా ఉన్నాడు. అయితే అప్పుడు విచారణ అధికారి ఈయన కన్నా తక్కువ ర్యాంక్ లో ఉన్నారు. తక్కువ ర్యాంక్ లో ఉన్న వ్యక్తి ఏ విధంగా పారదర్శకంగా చేయగలుగుతారు అనే ప్రశ్నలు వచ్చినప్పుడు ఆ అనంతరం ఒంగోలు ఎస్పీకి ఈ బాధ్యతలు అప్పగించి విచారణ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆ నేపథ్యంలోనే ప్రస్తుతం ఒంగోలు ఎస్పీ ఆధ్వర్యంలో దామోదర్ ఆధ్వర్యంలో విచారణ జరిగింది. అయితే గతం నుంచి చూసుకున్నట్లయితే కస్టోడియల్ టార్చర్ విషయంలో మొదటి నుంచి పదే పదే రఘురామకృష్ణరాజు చెబుతున్నది కేవలం దాడి జరగటమే కాదు, తన పైన హత్యాయత్నం జరిగింది, తాను కనుక అడ్డుకోకపోయి బయటికి చెప్పలేకున్నట్టయితే ఖచ్చితంగా తనను అంతమొందించేవారు అనేటువంటిది తెలిపారు. ఇందులో ఆయన ప్రధానంగా చేసినటువంటిది దీనికి కీలక సూత్రధారి ఎవరు, ఎవరైతే అందులో అప్పుడు సిఐడి చీఫ్, ఇంటెలిజెన్స్ చీఫ్, అప్పుడు సీఎం గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఇందులో కీలక వ్యక్తులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని ఒకటి. రెండోది, కస్టోడియల్ టార్చర్ జరిగిందని చెప్పిన తర్వాత ఆ జీజీహెచ్ లో ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి సూపరింటెండెంట్ ప్రభావతి తప్పుడు నివేదిక ఇచ్చారని, ఆ నివేదికని ఆమె ఇచ్చేందుకు ప్రభావితం చేసిన వాళ్ళు ఎవరు అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా తేల్చాల్సిన అవసరం ఉందని ఆయన పిటిషన్ లో కోరారు. అదే విధంగా ఈ విధంగా తన పైన టార్చర్ చేయటానికి గల కారణాలను కూడా పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని ఇందులో ప్రధానంగా విజయపాలే దీంట్లో ఉన్నారని తెలిపారు. అయితే ఇప్పుడు ఈ విచారణ జరిగిన నేపథ్యంలో విచారణకు సరిగా సహకరించకపోవటం, అదేవిధంగా ఇందులో ఖచ్చితంగా హైకోర్టు, అదేవిధంగా గతంలో సుప్రీంకోర్టు కూడా ఆర్మీ నివేదికను చూసిన తర్వాత టార్చర్ జరిగింది అనేటువంటి, అంటే కొంత గాయాలు ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఏదో జరిగింది అనేటువంటి అనుమానాలు రేకెత్తిన నేపథ్యంలోనే దీని మీద పూర్తి స్థాయిలో పోలీసులు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే మనకి కనబడుతుంది. ఇప్పుడు ఈ అరెస్టు తర్వాత ప్రస్తుతం నగరంపాలెం పోలీస్ స్టేషన్ లో కేసు ఉన్న నేపథ్యంలో ఇక్కడికి తీసుకువచ్చి ఆయన ఇక్కడ గుంటూరు కోర్టులో ప్రవేశపెడతారా అనేటువంటిది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ఆ విధంగా దీని తర్వాత ఇంకా మరి కొంతమందిని విచారణ కూడా చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. అశ్విని.
ధన్యవాదాలు జయప్రకాష్. ఉపసభాపతి రఘురామకృష్ణరాజును వైసీపీ హయాంలో చిత్రహింసలకు గురిచేసిన కేసులో సీఐడీ విశ్రాంత ఏఎస్పీ విజయపాల్ను పోలీసులు అరెస్టు చేశారు. విజయపాల్ను అరెస్టు చేశామని ఎస్పీ దామోదర్ అధికారికంగా ప్రకటించారు. ఉదయం 11 గంటల నుంచి విజయపాల్ను పోలీసులు విచారిస్తున్నారు. సుదీర్ఘ విచారణ తర్వాత విజయపాల్ను అరెస్టు చేశామని పోలీసులు తెలిపారు. కస్టడీలో తనపై హత్యాయత్నం చేశారని గతంలో రఘురామ ఫిర్యాదు చేశారు. వైసీపీ హయాంలో అప్పటి ఎంపీ, ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజును కస్టడీలో టార్చర్ చేసిన కేసులో సీఐడీ విశ్రాంత ఏఎస్పీ విజయపాల్ను పోలీసులు అరెస్టు చేశారు. కొన్ని రోజులుగా విజయపాల్ను ప్రశ్నిస్తున్న పోలీసులు ఇవాళ అరెస్టు చేస్తున్నట్లు ప్రకటించారు. ముందస్తు బెయిల్ కోసం విజయపాల్ వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేయడంతో పోలీసులు అరెస్టు చేశారు. వైసీపీ హయాంలో నరసాపురం ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజును ఆయన పుట్టినరోజు నాడే సీఐడీ పోలీసులు హైదరాబాదులో అరెస్టు చేశారు. అక్కడి నుంచి గుంటూరుకు తీసుకొచ్చి కోర్టులో హాజరుపరచకుండా సీఐడీ కార్యాలయంలోనే ఉంచారు. రాత్రంతా సీఐడీ అధికారులు తనను కొట్టారని అప్పట్లోనే రఘురామకృష్ణరాజు ఆరోపించారు. ఆ తర్వాత ఆయన్ను గుంటూరు కోర్టులో హాజరుపరచగా సీఐడీ కస్టడీలో జరిగిన విషయాలను జడ్జికి తెలియజేశారు. అరికాళ్లు కందిపోయేలా కొట్టారని వివరించారు. దీనిపై వైద్య పరీక్షలు చేయించాలని జడ్జి ఆదేశించగా గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అప్పటి పాలకుల ఒత్తిడికి తలొగ్గిన వైద్యులు పోలీసులకు అనుకూలంగా నివేదిక ఇచ్చారు. ఆ తర్వాత దీనిపై రఘురామకృష్ణరాజు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఎంపీగా ఉన్న తనను కొట్టడంపై విచారణ చేయించాలని కోరారు. అందుకు అంగీకరించిన అత్యున్నత న్యాయస్థానం సికింద్రాబాద్ మిలిటరీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలకు ఆదేశించింది. ఈ మేరకు పరీక్షలు చేసిన సికింద్రాబాద్ మిలిటరీ ఆసుపత్రి వైద్యులు రఘురామను టార్చర్ చేసినట్లు నిర్ధారించారు. అయితే రఘురామపై కక్షగట్టిన అప్పటి ప్రభుత్వం బాధ్యులైన పోలీసులు, వైద్యులపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గుంటూరు పోలీసులకు రఘురామ ఫిర్యాదు చేశారు. దీనిపై జగన్ సహా సీఐడీ పూర్వ డీజీ సునీల్ కుమార్, విజయపాల్ సహా మరికొందరిపై పోలీసులు కేసులు నమోదు చేశారు.
అప్పటి నుంచి కేసు విచారణ చురుగ్గా సాగుతోంది. కొన్నాళ్లు గుంటూరు పోలీసులే నిందితుడైన విజయపాల్ను విచారణ చేయగా ఆ తర్వాత ప్రభుత్వం విచారణ బాధ్యతను ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్కు అప్పగించింది. కొన్ని రోజులుగా ఎస్పీ దామోదర్ నేతృత్వంలో విజయపాల్ను ప్రశ్నిస్తున్న పోలీసులు ఎట్టకేలకు ఇవాళ అరెస్టు చేశారు.